Hi friends, welcome to old photo bioscope. Old photo లవర్స్కు స్వాగతం. పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. పాత ఛాయాచిత్రాలని మీకు చూపిస్తూ ఆనాటి పరిస్థితులను వివరిస్తూ మీ అందరికీ భావితరాలకు మన యొక్క పురాతన చారిత్రక విషయాలను అందజేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. మన భారతదేశం అంటే పురాతన కాలం నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందింది అనేక విషయాల్లో. మన భారతదేశంలో రాజాస్థానాల్లో, అంతఃపురాల్లో గొప్ప గొప్ప అతీంద్రియ శక్తులను, ఇంద్రజాల మహేంద్రజాల విద్యలను ప్రదర్శించేవారు ఆనాటి గొప్ప గొప్ప సాధకులు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న విదేశీయులకు భారతదేశం అంటే ఎంతో ఆకర్షణ. భారతదేశంలో మంత్రతంత్ర తాంత్రిక సాధకులు ఉండేవారని, ఇంద్రజాల మహేంద్రజాల విద్యలు ప్రదర్శించే గొప్ప గొప్ప అతీంద్రియ శక్తులు కలవారు, సాధు సన్యాసులు ఉండేవారని ప్రపంచవ్యాప్తంగా నమ్మేవారు. అలాంటి విద్యలను నేర్చుకోవడానికి, చూడటానికి విదేశీయులు పురాతన కాలం నుంచి భారతదేశానికి వచ్చేవారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి కళ Indian rope trick magic. ప్రపంచాన్ని, విదేశీయులను విస్మయపరిచినటువంటి ఒక గొప్ప కళ ఇంద్రజాల మహేంద్రజాల విద్య. ఈ Indian rope trick magic అనేది చాలా అద్భుతమైనటువంటి కళ. అది అది అంతరించిపోయింది, దాన్ని ప్రదర్శించేవారు లేరు. ఈ యొక్క విద్యను తిలకించడానికి విదేశాల నుంచి భారతదేశానికి బ్రిటిష్ కాలంలో అనేక మంది విదేశీయులు వచ్చేవారు. ఎప్పుడో పురాతన కాలం నుంచి ఈ విద్య ఉంది. అయితే వాటి గురించి మనం కథలు కథలుగా మన తాతయ్యలు, నాయనమ్మలు, అమ్మమ్మలు కథల రూపంలో చెప్పేవారు. కీలుగుర్రం పైన ఎగిరే మనిషి, చాప పైన గాలిలో వెళ్ళిపోయే మనిషి, కాలుకు పాదుకలు వేసుకొని ఇక్కడి నుంచి వేరే చోటకు మాయమయ్యే మనిషి, ఇలాంటి రహస్య విద్యలు, తంత్ర సాధనలు ఎన్నో ఉండేవని మనం కథల్లో, మన నాయనమ్మలు తాతయ్యలు చెప్పే కథల్లో వినే ఉన్నాం. సినిమాల్లో, పురాతన జానపద సినిమాల్లో చూసే ఉన్నాం. వాటికి ఆధారాలు లేవు. కానీ ఆధారాలు అంటే ఫొటోస్ అనేవి వచ్చిన తర్వాత ఆనాటి ఆ పాత ఛాయాచిత్రాలే ఆనాటి చరిత్రకు, ఆనాటి జానపద గాథలకు సజీవ సాక్ష్యాలు. అలాంటిదే Indian rope trick magic. సాధకుడు ఒక తాడును గాల్లోకి విసురుతాడు. ఆ తాడు పైకి ఒక పిల్లవాడు పైకి ఎక్కుతాడు, ఎక్కి మాయమైపోతాడు. తిరిగి సాధకుడు పిలిచిన తర్వాత చుట్టూ చూస్తున్న జనంలోంచి వస్తాడు. ఇది ఒక గొప్ప అద్భుతమైన ఇంద్రజాల మహేంద్రజాల విద్య. దీన్ని ఛేదించడానికి ఎంతోమంది పరిశోధకులు ఎన్నో పరిశోధనలు చేసినా ఈ మిస్టరీని ఛేదించలేకపోయారని చెప్తారు.
అసలు ఈ Indian rope trick magic గురించి ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను, ఆనాటి ఫోటోలతో, మీకు విత్ ప్రూఫ్ అంటే ఆధారాలతో. ఒక తాడును సాధకుడు ఎడారిగా ఉన్నటువంటి ప్రాంతంలో గాలిలోకి పైకి విసురుతాడు. ఆ తాడు అలా కర్రలాగా నిలబడిపోతుంది. ఆ తాడు పైకి మరొక మనిషి పైకి ఎక్కుతాడు. చాలా హైట్ అంటే చాలా ఎత్తైన పైకి గాలిలోకి విసిరినటువంటి ఆ తాడు ఒక స్తంభంలాగా, ఒక గొట్టంలాగా నిలబడిపోతుంది. దాని పైకి ఎక్కినటువంటి ఆ మనిషి ఆ పై అంచుకు వెళ్ళిన తర్వాత మాయమైపోతాడు. ఆ మాయమైపోయిన మనిషి తిరిగి సాధకుడు పిలిచిన తర్వాత చుట్టూ ఉన్న జనంలోంచి వస్తాడు. ఇది ఒక ఇంద్రజాల విద్య. ఇలాంటిది మరొక విద్య ఉండేదని, అత్యంత పురాతనమైనటువంటిది ఉండేదని చెప్పుకుంటూ ఉంటారు. అదేంటంటే, ఒక తాడును అందరికీ చూపించిన తర్వాత, అది తాడు అని అందరికీ చేతికి ఇచ్చి చూపించిన తర్వాత ఆ తాడుని గాలిలోకి విసురుతాడు సాధకుడు. చుట్టూ ఉన్న జనం చూస్తుండగానే ఆ తాడు ఒక కర్రలాగా నిలబడిపోతుంది. ఇక చూడండి, ఇక్కడ తాడుని అందరికీ ఇచ్చి చూపిస్తున్నాడు. ఆ తాడు ఇది నిజంగా తాడా లేకపోతే ఇందులో ఏదన్నా మాయామరం ఉందని అందరూ పరిశీలిస్తున్నారు. అలా తాడును పైకి విసిరిన తర్వాత ఒక పిల్లవాడు కానీ సాధకుడు యొక్క శిష్యుడు కానీ దాని పైకి పాక్కుంటూ పాక్కుంటూ పైకి ఎక్కుతాడు. ఎక్కిన తర్వాత మాయమైపోతాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి అతని యొక్క శరీర భాగాలు ముక్కలు ముక్కలుగా, అంటే కాళ్ళు, చేతులు, తల, మొండెం కింద పడిపోతాయి. వాటన్నిటినీ ఒక చోట పేర్చి సాధకుడు తిరిగి ఆ మనిషికి ప్రాణం పోస్తాడు. ఆ మనిషి లేచి మళ్ళీ అందరితో మాట్లాడతాడు. ఇది ఈ విధంగా ఆనాటి ఒక మహేంద్రజాల విద్య జరిగేదని చాలామంది చెప్తూ ఉంటారు చరిత్రకారులు. ఇవన్నీ నిజాల అబద్ధాల ఎలా సాధ్యమయ్యేవి అని ఎంతోమంది పరిశీలకులు అన్వేషణ చేశారు. ఎంతోమంది ఈ రహస్యాన్ని ఛేదించాలని ప్రయత్నం చేశారు. ఎంతోమంది ఈ యొక్క రహస్యం ఛేదించిన వారికి బహుమతులు ప్రకటించారు. ప్రపంచవ్యాప్తంగా విదేశాలలో Indian rope trick magic అనేది ఒక గొప్ప మహేంద్రజాల విద్యగా బ్రిటిష్ కాలంలో ప్రాచుర్యం పొందింది. చూడండి, ఈ ఫోటోలో తాడును చూపిస్తున్నాడు ఇంద్రజాలికుడు. మన భారతదేశం అంటేనే ఇంద్రజాల మహేంద్రజాల విద్యలకు ప్రసిద్ధి చెందిందని పురాతన పాశ్చాత్య దేశాల వారు నమ్మేవారు. సో అలాంటి కళలు, అలాంటి విద్యలు ఎన్నో మన దేశంలో ఉండేవి. నీటిపైన నడిచే మనుషులు, గాలిలో కూర్చొని ఆసనాలు వేసే మనుషులు, నిప్పులపైన నడిచే మనుషులు ఇప్పటికీ మనం చూస్తూ ఉంటాం. నిప్పులపైన నడవటం, దానికి వైద్యులు రకరకాల కారణాలు చెప్తూ ఉంటారు. ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి అతీంద్రియ శక్తులు ప్రదర్శించే సాధకులు ఆ కాలంలో మన భారతదేశంలో ఉండేవారు. అది వాస్తవం కూడా. యోగి అరవిందుడు రాసినటువంటి ఒక యోగి ఆత్మకథలో తను చెప్తాడు, హిమాలయాల్లో నోట్లో నుంచి అగ్ని పుట్టించే సాధకులను చూశానని.
సో ఇలా ఇవన్నీ కూడా గొప్ప గొప్ప తంత్ర సాధన విద్యలు ఆనాటి సాధకులు, సన్యాసులు ఇంద్రజాల మహేంద్రజాల విద్యలు ప్రదర్శించే వారు ప్రదర్శించేవారని మనం నమ్మటానికి ఇది ఒక ఉదాహరణ. ఇందులో ఏదో ఒక మర్మకళ ఉంటుంది. అంటే ఇది ఒక మాయ, ఒక తంత్రం, మంత్రం అని నేను చెప్పడం లేదు, కానీ ఇందులో ఏదో ఒక మర్మకళ ఉంటుంది. ఆ కళను ప్రదర్శించే ఆనాటి సాధకుల యొక్క నైపుణ్యము, ఆ యొక్క సాధన అద్భుతం. ఎప్పటికీ మనం చూస్తూ ఉంటాం సర్కస్ ఇంద్రజాలికుల యొక్క ప్రదర్శనల్ని, మనిషిని పడుకోబెట్టి కొయ్యటం, ఆ మనిషిని ఎలా కోస్తున్నాడు, మళ్ళీ ఎలా అతికిస్తున్నాడు అనేది అందులో మర్మం ఉంటుంది. కానీ మనిషిని కోయడు, కానీ మనిషి భాగాలు కోసినట్టుగా విడిపోతాయి. అదొక గొప్ప రహస్యమైనటువంటి విద్య. సో అలాంటి విద్యలను ప్రదర్శించే కళాకారులు ఆనాడు మన భారతదేశంలో ఉండేవారు. అలాంటి గొప్ప గొప్ప కళాకారులకు, అలాంటి మేధావులకు, తంత్ర మంత్ర సాధకులకు, నైపుణ్యం కలవారికి జన్మనిచ్చిన దేశం మన భారతదేశం. మన పురాణ గాథల్లో చెప్తూ ఉంటారు అష్టసిద్ధులు నవనిధులని. అలా ఎన్నో సిద్ధులు, సాధనలు, రహస్య విద్యలు ఉండేవి. అవి వాస్తవం. సో ఎనీహౌ ఫ్రెండ్స్, ఇదైతే Indian rope trick magic అని పిలువబడే ఈ యొక్క విద్య ఆ కాలంలో, బ్రిటిష్ కాలంలో చాలా ప్రాచుర్యం పొందింది. విదేశాల్లో ప్రదర్శించే ఈ విద్యను వీక్షించడానికి విదేశీయులు తండోపతండాలుగా విపరీతంగా వచ్చి టిక్కెట్లు కొని మరీ చూసేవారు. సో ఇలాంటి గొప్ప Indian rope trick magic అనే ఈ యొక్క ఇంద్రజాలము ఇప్పుడు ప్రదర్శించేవారు ఎవరు లేరు. సో ఆనాటి ఛాయాచిత్రాలను మీకు చూపిస్తూ ఈ యొక్క పరిచయాన్ని మీకు అందించాను. సో ఇలాంటి విషయాలు ఈనాటి మన తరానికి, అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో చాలామందికి తెలీదు. సో ఇలాంటి విషయాలు తెలియాలని, ఇలాంటి విషయాలు ముందు తరాలకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో మన ఛానల్ ఓల్డ్ ఫోటో బయోస్కోప్ని నేను ప్రారంభించాను. ఈ జర్నీలో మీరు నాకు తోడుగా ఉంటారని, మీ యొక్క సపోర్ట్ అందిస్తారని భావిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ను విత్ ఫొటోస్ తోటి మీకు అందిస్తూ ముందుకు సాగాలనే నా యొక్క సంకల్పానికి మీ అందరూ చేయూతగా మీ యొక్క లైక్స్నిచ్చి మీరు అందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫొటోస్ని క్షుణ్ణంగా పరిశీలించండి. ఒక తాడు లాంటి తాడు, అది తాడా లేకపోతే దానిలో ఏదైనా మర్మం ఉందా? ఆ తాడుని గాలిలోకి విసిరిన తర్వాత అది నిలబడిపోతుంది. దానిపైకి ఒక మనిషి ఎక్కుతాడు, అంత బలం దానికి వస్తుంది. తర్వాత మాయమైపోతాడు లేదా కిందికి దిగి వస్తాడు. సో ఇలాంటి విద్యలను ప్రదర్శించి రాజస్థానాల్లో రాజులను, జమీందారులను విస్మయపరిచి రాజుల దగ్గర నుంచి గొప్ప గొప్ప బహుమతులు పొందేవారు ఆనాటి సాధకులు.
సో వారందరూ అంతరించిపోయారు. కానీ ఆనాటి కళలను కొంతమంది ముందుకు తీసుకువచ్చారు మన తాతయ్యలు నాయనమ్మల కాలం వరకు. కానీ ఇప్పుడు అవి కూడా అంతరించిపోయాయి. కానీ ఈ ఫొటోస్ అనేది వచ్చిన తర్వాత అలాంటి కొన్ని ఛాయాచిత్రాలు మనకు సజీవ సాక్ష్యాలుగా నిలిచాయి. సో ఆ యొక్క ఛాయాచిత్రాలతోటి ఈ వీడియోని మీకు అందిస్తున్నాను. ఈ వీడియో నచ్చిన వారు లైక్స్ ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి. రాబోయే మరొక మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Oldphoto bioscope. పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రకు, సామాజిక నేపథ్యానికి సజీవ సాక్ష్యాలు. కీలుగుర్రం పైన ఎక్కి గాల్లో ఎగురుకుంటూ వెళ్తాడు కీలుగుర్రం సినిమాలో హీరో. అలాగే మరో సినిమాలో, జానపద సినిమాలో చాప పైన కూర్చొని గాల్లో తేలుకుంటూ వెళ్ళిపోతాడు. మరొక సినిమాలో పాదుకలు వేసుకొని గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోతాడు. ఇవన్నీ మనకి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాయి, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తాయి, చాలా హాస్యాస్పదంగా కూడా అనిపిస్తాయి. కానీ ఏమో నిజంగా ఉండేవారేమో అలాంటి వారు. మన తాతయ్యలు, నాయనమ్మలు, అమ్మమ్మలు కథల్లో చెప్తుంటే ఆ కథలు చాలా ఆసక్తిగా ఉండేవి. అవన్నీ అభూత కల్పనలా అనిపిస్తాయి మన తరానికి. కానీ వాటికి సాక్ష్యాలు లేవు. ఇదిగో ఇలాంటి సాక్ష్యాలు ఉంటే ఖచ్చితంగా నమ్ముతాం కదా. అవును కదా ఫ్రెండ్స్, నేను చెప్పే లాజిక్ మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎనీహౌ, ఎవరు నమ్మినా నమ్మకపోయినా మన భారతదేశం మంత్రతంత్ర రహస్య సాధకులకు గొప్ప నిలయం. ఇంద్రజాల మహేంద్రజాల విద్యలకు ఇదొక గొప్ప ఆలయం. మన భారతదేశం వైపు ప్రపంచం అంతా కూడా ఎంతో ఆసక్తిగా చూసేది పురాతన కాలం నుంచి. This is true. నూటికి అక్షరాల వెయ్యి శాతం వాస్తవం. పురాతన కాలం నుంచి భారతదేశం ప్రపంచాన్ని విస్మయపరుస్తూనే ఉంది. మన దేశం ఎవరూ ఛేదించలేని అత్యద్భుత రహస్యం, ఎన్నో రహస్య విద్యలకు స్థావరం. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, old photo bioscope channel. జై హింద్.